మీరు ఫస్ట్ టైం మురుకులు చేస్తున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే అందరికీ అర్థమయ్యేలాగా ఈ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒక 1 కప్పు మినపప్పు తీసుకుని లైట్గా వేయించేసుకున్న తర్వాత ఒక పెద్దపాటి బేషన్లోకి 4 కప్పుల వరకు బియ్య పిండి తీసుకోవాలి. ఒక 1 కప్పు మినపప్పు అయితే 4 కప్పుల వరకు పప్పు తీసుకుని కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ పప్పునైతే మిక్సీ పట్టేసుకుని జల్లించేసుకోవచ్చు. ఈ పిండిలోకి సాల్ట్, వాము, నువ్వులు, కాస్తంత కారము, వేడి వేడి కాచుకున్న ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్, కొంచెం గోరువెచ్చ కాసుకున్న వాటర్ కూడా వేసేసుకుని చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చక్రాల గిద్ద ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి వాటర్లో డిప్ చేసుకుని ఆ చక్రాల గిద్ద షేపు ఏ విధంగా సిలిండర్ షేప్లో ఉందో పిండిని కూడా అలాగనే తీసుకుని మీకు ఎంత సైజ్ కావాలో అంత చుట్టలు ఒత్తేసుకుని చక్కగా వేడి వేడి ఉన్న ఆయిల్లో వేసేసుకుని రెండు పక్కల వేయించేసుకున్నారంటే మీకు మినపప్పు మురుకులు రెడీ అయిపోతాయి.